పనికిమాలిన designers part one. Number one, ఈడెవడో చూడండి, స్పెట్స్ లేవని ఏకంగా కటింగ్ షాప్కి వెళ్ళి నెత్తి మీదే స్పెట్స్ పెట్టించుకున్నాడు. నెంబర్ టూ, ఈడెవడో చూడండి, అస్సలు బుర్రలేదనుకుంటా, టాయిలెట్ పేపర్ బదులు శాండ్ పేపర్ పెట్టాడు. ఇప్పుడు ఎలా తుడుచుకోవాలరా? నెంబర్ త్రీ, కరోనా వస్తే మీరు మాస్క్లు అసలు కొనుక్కోకండి. ఒక ఆయిల్ డబ్బాని తీసుకొని ఇలా కట్ చేసుకుని తలకు పెట్టుకోండి, మీకు మనీ సేవ్ అవుతాయి. ఈ ఐడియా ఎలా వచ్చిందన్న నీకు? నెంబర్ ఫోర్, ఈడెవడో చూడండి, టాయిలెట్స్ రూమ్లో ఏం ఫోటోలు పెట్టాడో. ఇప్పుడు వచ్చేవాడు ఎలా పోసుకోవాలి, ఎలా చూడాలి? ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Okay okay sir, okay sir.
పనికిమాలిన designers part two. Number one, ఈడెవడో చూడండి, చేతులు కడుక్కునే ఎక్కడైతే ఎలా డిజైన్ చేశాడో. ఇప్పుడు ఎవరైనా వచ్చి చేతులు కడుక్కోవాలంటే సిగ్గుతోనే చచ్చిపోతాడు. నెంబర్ టూ, ఈడెవడో చూడండి, ఇంటికి ఒక డోర్ సరిపోయితే ఈడు రెండు డోర్లు ఫిక్స్ చేసుకున్నాడు. అయినా ఫిక్స్ చేసుకుంటే ఫిక్స్ చేసుకున్నా కానీ లోపల ఎలా ఉందో చూద్దాం రండి.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
రెండు డోర్లు పెట్టుకుంటే పెట్టుకున్నావు కానీ మళ్ళీ డోర్ వెనకాల మెట్లు ఎందుకు కట్టించారా బాబు? నెంబర్ త్రీ, టాయిలెట్ని చూడండి ఎలా కట్టించాడు అంటే అందరూ కూర్చొని ముచ్చట్లు పెట్టుకోలేము. నెంబర్ ఫోర్, ఈడెవడో కానీ ఉదయాన్నే ముందు తాగుంటాడు. ఇది చూడండి ఎలా ఫిక్స్ చేశాడో రివర్స్లో.
యో చూసుకోమల్లా.
ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ బటన్ కిందే ఫుల్ వీడియో లింక్ ఉంది, చూసేయండి. పనికి మాలిన designers part three. Number one, ఈ టిష్యూ బాక్స్ని చూడండి ఎలా డిజైన్ చేశారో. టిష్యూ పేపర్స్ ఎక్కడి నుంచో వస్తున్నాయి. నెంబర్ టూ, ఈ టాయిలెట్స్ని ఎలా డిజైన్ చేసారో, వచ్చిన వాళ్ళు ఎలా పోసుకోవాలి ఇప్పుడు? నెంబర్ త్రీ, ఈ వ్యక్తి ఎవరో కానీ బైక్ రైడర్ అనుకుంటా, అందుకే బాత్రూమ్ కూర్చునేటప్పుడు కూడా రైడ్ చేయాలని ఇలా పెట్టుకున్నాడు. నెంబర్ ఫోర్, ఈ పనికి మాలినోడు ఎవరో కానీ డాగ్స్ are not allow అని రాయకుండా do allow అని రాశాడు. నెంబర్ ఫైవ్, దీన్ని రాసినోడు బుర్ర ఎక్కడ పెట్టుకుని రాశాడో కానీ ఎంట్రన్స్ ఓన్లీ అని రాసి do not entry అని రాశాడు.
ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యారు మీరు?
పనికి మాలిన designers part four. Number one, మీ షర్ట్కి ఎన్ని బటన్స్ ఉంటాయి? ఒక ఎనిమిది ఉంటాయేమో కానీ ఈ పనికి మాలినోడు చూడండి ఎన్ని బటన్స్ పెట్టాడు. నెంబర్ టూ, ఇల్లు కట్టించిన బిల్డర్ టెన్త్ ఫెయిల్ అనుకుంటా, చూడండి బాత్రూమ్కి కూడా ప్లేస్ లేకుండా కట్టించాడు పనికి మాలినోడు. నెంబర్ త్రీ, అన్న తన వెనక ఒక టాటూ వేయించుకున్నాడు, అది కనపడట్లేదని అన్న చొక్కానే చింపుకున్నాడు. నెంబర్ ఫోర్, మీ ఇంట్లో చైర్ విరిగిపోతే బయట పడేస్తారు, కానీ అన్నను చూడండి ఎక్కడ పెట్టాడో. ఇదేనేమో టెక్నాలజీ అంటే.
టెక్నాలజీ.
ప్రపంచంలోనే కొన్ని వింతైన హెయిర్ స్టైల్స్. నెంబర్ వన్, ఈడెవడో చూడండి తలపైనే ఊసరవల్లిని పెట్టుకున్నాడు. ఒకవేళ బయట తిరిగితే ఎవరైనా ఊసరవల్లనుకుని కర్రతో కొట్టచ్చు.
నెంబర్ టూ, ఇది పైనాపిల్ కటింగ్ అనుకుంటా, కానీ పైనాపిల్ ఎండిపోయింది. నెంబర్ త్రీ, ఇదే రోబో కటింగ్ సూపర్గా ఉంది కదా, మీ ఫ్రెండ్స్లో ఎవరికొకరికి చేపింది.
Intelligent fellow.
Number four, ఇదేం కటింగ్ రా బాబు, ఎటు నుంచి చూసినా తలపైన బాత్రూమ్ కూర్చున్నట్టే ఉంది. ఈ కటింగ్ చేసినోడు ఎవడో కానీ వాడికి అవార్డు ఇవ్వచ్చు.
చిటికలే.
ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ బటన్ కింద అయితే ఫుల్ వీడియో లింక్ ఉంది, అది చూసేయండి. సిస్టమ్ని బీట్ చేసిన జీనియస్ మనుషులు. నెంబర్ వన్, ఫ్రెండ్స్, మీరు ఏదైనా మూవీ చూడడానికి మీకు మొబైల్ స్టాండే అక్కర్లేదు, రెండు అరటి పండ్లు ఉంటే చాలు, మీరే మొబైల్ స్టాండ్ని తయారు చేసుకోవచ్చు. ఈ పిల్లని చూడండి, మొబైల్ స్టాండ్ అని ఎలా తయారు చేశాడు, సూపర్ తెలివి కదా. నెంబర్ టూ, ఎవరైనా ఐరన్ బాక్స్ని ఎందుకు ఉపయోగిస్తారు? బట్టలు ఐరన్ చేసుకోవడానికి ఉపయోగించుకుంటారు. వీడెవడో చూడండి, ఫుడ్ని కూడా వేడి చేసుకోవచ్చని నిరూపించాడు.
ఏంటి మమ్మీ ఎవడీడు?
నెంబర్ త్రీ, మీ కార్ ఆయిల్ ట్యాంక్ పనిచేయకపోతే మీరు రిపేర్ షాప్కి వెళ్ళకండి, మీరు కూడా ఇలా ఒక గొల్లాన్ని తయారు చేసుకోండి, మనీ సేవ్ అవుతాయి. నెంబర్ ఫోర్, ఈ వ్యక్తి ఎవరో కానీ మీరు అనుమతిస్తే గాలిలో కూడా ఇల్లు కట్టేటట్టున్నాడు. చూడండి ఆ చెట్టు త్వరలో ఎలా కట్టాడు. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ బటన్ కింద అయితే ఒక ఫుల్ వీడియో లింక్ ఉంది, అది పూర్తిగా అయితే చూడండి.